హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 55 పొట్టేడు పిల్లలు మనకి 5-6 నెలలు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 55 పిల్లలు లైవ్ వెయిట్ అయితే మన బ్రదరు ఒక్కొక్క పిల్ల మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్తున్నారు. యావరేజ్ మీద చిన్న పెద్దాన్ని యావరేజ్ మీద 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి అని చెప్తున్నాడు. ఇవి జత ప్రైజు మన బ్రదర్ వచ్చి 22,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్ కన్నా కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాడు. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు గొర్రెలైనా సరే, మేకలైనా సరే, మేకపోతులైనా పొట్టేలైనా ఏవైనా సరే కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి చేయొద్దు. నేనే దగ్గరుండి వీడియో తీసి మా చుట్టుపక్కల పల్లెల్లో విలేజ్ల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు వీడియో తీశానంటే అక్కడ ఖచ్చితంగా నా నెంబర్ అనేది ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేను కష్టపడి బైక్ వేసుకెళ్ళి అక్కడికి వెళ్ళి వీడియో తీసుకొచ్చి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేను అక్కడ రైతు నెంబర్ పెట్టి అడ్రస్ చెప్పానంటే ఇక్కడ గూడూరు వ్యాపారస్తులు అనేది వాళ్ళు వెళ్ళి అవి తీసుకెళ్ళి అమ్మేసుకుంటున్నారు. నేను అంత కష్టపడి మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియోస్ అప్లోడ్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. అందుకని మన చుట్టుపక్కల ఏరియా రైతుల దగ్గర ఉండే జీవాలకైతే నా నెంబర్ అనేది ఉంటుంది. మిగతా అన్న వాళ్ళు ఎవరైనా వీడియోస్ పంపించారంటే ఖచ్చితంగా అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటుంది, దగ్గరికి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటితే వేసుకోవద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి జీవాల దగ్గర చూసి నచ్చితేనే కొనండి, అంతేగాని ఫోన్లో చూసి అడ్వాన్స్లో అలాంటితే వేసుకోవద్దు. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్లో అయితే ఈ పిల్లలు అనేది మనకు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇవి జత వచ్చి మనకి 22,000గా చెప్పాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు అయితే వేసుకోవద్దు. ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు అన్న నెంబర్లకు కాల్ చేయండి. ఆ విలేజ్ జీవాల దగ్గరికి గొర్రెలైనా మేకలైనా వెళ్ళి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.